హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో యష్మి గౌడ ఎంట్రీ మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి. సో ఎప్పుడెప్పుడా సీరియల్స్లోకి వస్తుందని ఎదురు చూసే వాళ్ళంతా నిజంగా ఈ అమ్మాయి ఎంట్రీతో మాత్రం నెక్స్ట్ లెవెల్కి ఆ సీరియల్ వెళ్ళిపోయిందని చెప్పాలి. ఇప్పటికే ఆ సీరియల్ సూపర్ డూపర్ హిట్ అవుతూ ఉంది. ఎందుకంటే దేవా అయితే నిజంగానే తనకు కూడా ఒక మంచి పేరుని సంపాదించి పెట్టిన సీరియల్ నువ్వుంటే నా జతగా. ఇక మిథున కూడా దేవా ప్రేమ కోసం ఎంత అల్లాడుతుందో, తన భర్తని ఎలా దక్కించుకోవాలని చేసే పోరాటమే ఈ సీరియల్ మొత్తం. ఇప్పుడు సడన్గా అయితే కనపడకుండా పోయింది. ఇది ఎందుకు కనపడకుండా పోయిందా ఈమె అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. మేబీ దేవాకి తన ప్రేమ అంటే తను కూడా ప్రేమిస్తుంది అని తెలిసేటట్టు చేయడానికి మిథున మేబీ మిస్ అయిండొచ్చు. లేదంటే యష్మి గౌడ కోసం ఈ యొక్క క్యారెక్టర్ని సృష్టించారేమో. ఏది ఏమైనా కానీ యష్మి ఎంట్రీ మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి. ఇప్పుడు యష్మి ఎలా దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తుందా, ఈ అమ్మాయి యష్మి అనడం కంటే కూడా ఈ సీరియల్లో తన పేరు అపర్ణ దాస్గా ఎంటర్ అయింది యష్మి అయితే. సో అపర్ణ దాస్ అసలు ఈమె ఎవరు ఏంటి అనేది బ్యాక్గ్రౌండ్ అయితే మనకు చూపించలేదు, కానీ ఒక మంచి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా అయితే తను ఈ క్యారెక్టర్ చేస్తుంది. అమ్మాయిలకి ఎక్కడ అన్యాయం జరిగినా తను ముందుండి ఆ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే ఒక మంచి పోలీస్ ఆఫీసర్ అని అర్థమైపోయింది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫస్ట్ కేసుని చూసాం కదా, భర్తే భార్యని చంపేసి మళ్ళీ అత్తామామల ముందు ఏమీ తెలియనట్టుగా వచ్చి యాక్ట్ చేస్తూ ఉంటాడు పోలీస్ ఆఫీసర్ దగ్గర. ఇక దీన్నంతా కనిపెట్టిన మన పోలీస్ ఆఫీసర్ అదేనండి మన యష్మి, ఇక వాడిని అయితే తాట తీసేస్తుందనే చెప్పాలి. నిజంగా ఒక పోలీస్ ఆఫీసర్కి ఉన్నటువంటి హుందాతనం అయితే యష్మిలో బాగా కనబడుతుంది. ఈ క్యారెక్టర్ మాత్రం చించేస్తున్నట్టే ఉంది అసలు యష్మి మాత్రం. సో ఇంకా కూడా సూపర్ డూపర్ హిట్గా అలాగే సక్సెస్ఫుల్గా తనైతే ఈ క్యారెక్టర్ని చేయాలని, మంచి పేరుని సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే దేవా దగ్గర నుంచి ఈ ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాలని గట్టిగా అయితే ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇతని మాటల్ని బట్టి తన భార్య అంటే తనకి ఇష్టం లేనట్టుగా, అసలు ఏంటి తన భార్య అని చెప్పేదానికి కూడా తను చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా గమనించిన యష్మి అయితే అసలు ఏం జరుగుతుంది, వీళ్ళ కథ ఏంటి అనేది ఇక ఇన్వెస్టిగేషన్ అయితే మొదలు పెడుతుంది. ఈ సీరియల్లో తను ఎన్ని రోజులు ఉంటుందో, గెస్ట్ రోల్ ఎంత చేస్తుందో మనకు తెలియదు, కానీ చేసినంత వరకు మాత్రము అందరూ అయితే యష్మి కోసమే ఈ సీరియల్ని చాలామంది చూసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. సో నిజంగానే యష్మి నీకు ఇదొక మంచి హిట్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చక్కగా చేయి, వచ్చిన ఆపర్చునిటీస్ అన్నిటినీ బాగా ఉపయోగించుకో, నీకు మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి అవకాశాలు కూడా రావాలి. నిజంగా ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.